నమస్తే అవధాని. కొన్ని సందర్భాల్లో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. కానీ జరిగిన పొరపాటు కొన్ని సమయాల్లో కావాలని చేసినట్టే ఉంటుంది. సమయం సందర్భం చూసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించే పొరపాటుకు కారణమైతే దానికి చాలా పెద్ద సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు కేంద్రంలోని విదేశాంగ వ్యవహారాల శాఖ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ అటువంటి ఇబ్బందుల్లో పడింది. కర్ణాటకకు చెందిన మంత్రి ప్రియాంక్ ఖర్గే, ఆయన he wants to go to US. సరే, వాళ్ళు అప్లై మేలో ఎప్పుడు అప్లై చేశారు, దానికి జూన్ 4న ఎప్పుడు దానికి రిజెక్షన్ వచ్చింది. మొత్తం team, a team of members with some IAS officer in this, they wish to go to US. అది రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయితే మల్లికా ప్రియాంక ఖర్గే పేరు తీసేసి మళ్ళీ అప్లై చేశారు. అప్లై చేస్తే దానికి పర్మిషన్ వచ్చింది. అసలు అంటే ఒక మంత్రి పేరు ఉండగా విజిట్ చేయడానికి పర్మిషన్ ఎందుకు రాలేదు, ఎందుకు వచ్చింది? సరే, ఆ టీము యూఎస్ వెళ్ళిపోయింది, ఈయన ఆగిపోయాడు, ఈయన అక్కడెక్కడ ఢిల్లీ నుంచి మళ్ళీ వెనక్కి వచ్చాడు, వెనక్కి వచ్చి కర్ణాటకలో ఆగాడు. When they applied again the permission was given. చూడండి, ఒక మంత్రి విదేశీ పర్యటనకు స్టేట్, ఒక రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రి విదేశీ పర్యటనకు ప్లాన్ చేశాడు. There is a workshop or some presentation has to wait, whatever it is. యూజువల్గా ప్రతి రాష్ట్రము విదేశాలకు మంత్రులను పంపుతున్నాయి, అక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి, అందరూ చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. And he was suppose to go and make a presentation. ఆయనకి పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అనే దానికి రీజనింగ్ కనపడలేదు. అండ్ రీజన్ చెప్పలేదు వాళ్ళు, రీజన్ కనపడలేదు కదా, చెప్పలేదు. ఆ మినిస్టర్ పేరు తీసేసిన తర్వాత మళ్ళీ అప్లై చేస్తే మొత్తం టీం అందరికీ పర్మిషన్ వచ్చింది. ఇది జరిగిన 3 రోజులకి మళ్ళీ నిన్న ఆయన దీన్ని ఒక అంశంగా చేసి ప్రస్తావించారు. సహజం, ఎందుకంటే why he was denied permission, he wrote a letter to external ministry, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు ఉత్తరం రాశాడు. అయ్యా ఏమైంది, ఎందుకు నన్ను రిజెక్ట్ చేశారు, కారణం చెప్పండి. వాళ్ళు కారణం చెప్పలేదు, కానీ ఏం చేశారంటే పర్మిషన్ ఇచ్చారు వాళ్ళకి. ఇది ఎట్లా? And he made it open in the X వేదికగా తన కామెంట్స్ అన్నీ చేశాడు. అంటే మీరు మొదట పర్మిషన్ ఎందుకు ఇవ్వలేదు, నేను దీన్ని ఓపెన్ చేసి ఇదంతా కావాలని చేస్తున్నారు అని మాట్లాడడం మొదలు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు, అసలు ముందు ఇవ్వంది ఎందుకు, ఇచ్చింది ఎందుకు, రెండో చెప్పండి అని.
సరే, ఇది ఏ స్థాయిలో ఏ అధికారి ఏ నిర్ణయం తీసుకున్నాడు, డైరెక్ట్గా మినిస్ట్రీ లెవెల్లోనే ఈ నిర్ణయం తీసుకున్నారా అనేది ఇంకా తెలియదు. నాకు తెలిసి మినిస్టర్ లెవెల్లో కానీ మినిస్ట్రీ హయ్యర్ లెవెల్లో కానీ ఈ రెండు నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోరు. షూర్, they know పొలిటికల్గా వచ్చే తలనొప్పులు ఉంటాయనేది అందరికీ తెలుసు, who ever it is. అక్కడ ఉండే పార్టీలు నాయకులు ఇండివిజువల్స్ కానీ ఆ పార్టీల నాయకులు కానీ ప్రతినిధులు కానీ ఎవరైనా they don't want to make unnecessary issues. ఎందుకంటే వాళ్ళ పరువు బజార్న పడ్డ తప్పిస్తే అన్నారు ప్రజలు కదా, అందుకని వాళ్ళు ఎవ్వరు తీసుకోరు ఖచ్చితంగా అది. కానీ తీసుకున్న అధికారం మీద ఏమైనా చర్య తీసుకో అంటే మొదట దీన్ని రిజెక్ట్ చేయడానికి ఎటువంటి కారణం చెప్పకుండా ఆయన పేరు తీసేయగానే, ప్రియాంక ఖర్గే పేరు తీసేయగానే మళ్ళీ దానికి పర్మిషన్ ఇచ్చి ఇంకొకసారి మళ్ళీ అప్లై చేసి ప్రియాంక ఖర్గేకి మళ్ళీ పర్మిషన్ ఇవ్వడం, what is this? అంటే is it just అంటే అక్కడ పనిచేసే వాళ్ళు జస్ట్ లైక్ that ఏదో అదేమంటారంటే పని లేక జస్ట్ లైక్ that పనిచేస్తున్నారా? Are they not serious? And they are handling a serious department, that is external affairs. అంటే ఏ డిపార్ట్మెంట్ అయినా సీరియస్సే, and external department is more serious. ఎందుకంటే it has to deal with diplomats, other officials, representatives of foreign countries, industrialist, business men, several and like okay politicians. ఎందుకు వాళ్ళు ఈ పని చేశారు అనేది ఇప్పటి వరకు ఆ మంత్రిత్వ శాఖ నుంచి వివరణ రాలేదు. అది కూడా పెద్ద లోపమే. వాస్తవానికి విదిన్ 24 అవర్స్ ఎవరో ఒకరు రెస్పాండ్ అయ్యి ఉంటే బాగుండేది. వాళ్ళు రెస్పాండ్ కాలేదు. ఈయనకి జస్ట్ పర్మిషన్ ఇచ్చేసి దాన్ని just they kept it like that. Surely ఇది కావాలని చేసినట్టుగా మాత్రమే అనిపించే వ్యవహారం. ఎందుకంటే ఎస్, పర్మిషను ఇవ్వకపోవడానికి స్పెసిఫిక్ రీజన్ లేనప్పుడు ఎందుకు ఇవ్వలేదు? లేదు పర్మిషన్ ఇవ్వద్దు అని డినై చేయడానికి ఒక స్పెసిఫిక్ రీజన్ ఉంటే మళ్ళీ పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? రెండింటికి కారణం చెప్పాలి వీళ్ళు. ఎయిదర్ వాళ్ళు ఏది చెప్పలేదు. And this type of this one maybe by any party. ఇప్పుడు కేంద్రంలో అయితే బీజేపీ ఉంది, రేపొద్దున కాంగ్రెస్ రావచ్చు, ఇంకోటి రావచ్చు, ఇంకోటి రావచ్చు. ఎవరు వచ్చినా కింద స్థాయి అధికారుల మీద నియంత్రణ లేకపోవడం అని నేను అన్ను, కానీ the most reckless nature of doing the job it reflects. కాదు, నిజంగా ఏదైనా కేసు ఉంటే కేసు ఉంది కనుక మీకు ఇవ్వట్లేదు అని చెప్పుండాలి. అదే చెప్పలేదు వాళ్ళు.
So it shows a casual attitude, just okay, everything goes on అన్న యాటిట్యూడ్ అక్కడ ఉన్న అధికారులు కనపడుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వానికి ఏమాత్రం మంచిది కాదు. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా, ఇందాక చెప్పుకున్నట్టు మేబీ ఇవాళ కాంగ్రెస్ బీజేపీ ఉంది, రేపు కాంగ్రెస్ రావచ్చు, ఎల్లుండి ఇంకోళ్ళు రావచ్చు. But a casual this one, ఎందుకంటే రేపు పొద్దుట they may give permission for anyone who may go. ఎవరు? A criminal or someone else who may go, or they may allow anyone who may come. ఎందుకంటే అంత క్యాజువల్గా పనిచేస్తున్నారు. And surely an official who is working just like that is not supposed to be there in those positions, which will impact the relationship between countries as well as country's image abroad.